కడప జిల్లా ప్రొద్దుటూరులో దారుణ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అమృత్ నగర్ కు చెందిన అన్వర్ బాషా తన భార్య రేష్మ హత్య చేసి ఎవరికి తెలియకుండా రిజర్వ్ ఫారెస్ట్ లో పూడ్చిపెట్టాడు. అన్వర్ బాషా కనిపించడం లేదని చుట్టుపక్కల వాళ్లు పోలీసులకు సమాచారం ఇచ్చారు. దాంతో పోలీసులు అన్వర్ బాషాను విచారించగా భార్యను హతమార్చి పూడ్చిపెట్టినట్లుగా ఒప్పుకున్నాడు.
ఎందుకంటే వాళ్ళ అమ్మ చేసిన కారణాల వల్ల వాళ్ళ అమ్మ ఈ పాప ఉండకూడదు, వేరే పాప పెళ్లి చేయాలని చెప్పి ఈ వాళ్ళ అమ్మ ద్వారా ఈ పిల్లోడు వాళ్ళ స్నేహితులు కలిపి చనిపోయారు.
అంటే
వాళ్ళ అమ్మ వేరే అమ్మాయి ఇచ్చి పెళ్లి చేయాలని చెప్పి వీళ్ళిద్దరి తరపున వాళ్ళ అమ్మే మనస్పర్ధలు సృష్టించి చంపేట్టుగా ప్రేరేపణ చేసింది వాళ్ళమ్మ. ఇతను వాళ్ళ అమ్మ మాటలు నమ్మి అతడు, అతని స్నేహితులు, వాళ్ళ బంధువులు ప్రోద్బలంతో ఈ పాపను ఒంటరిగా తొలగిపోయి ఇసుక దిన్నెల్లో గొంతు నిలిమి చంపేయాడు.
ఇసుక దిన్నెలో ఎక్కడ?
అయ్యప్ప స్వామి ఇక్కడ, అయ్యప్ప స్వామి కాడ.
టెంపుల్ వెనకాల ఇసుక దిన్నె.
చంపింది అమృతనగర్లో చంపి ఇక్కడ బాడీ తీసుకుని వచ్చి పూడ్చారని చెప్పేసి ఆరోపణలు.
కాదు సార్, పోలీస్ స్టేషన్లో సార్ వాళ్ళు చెప్పిన ప్రకారం ఈ అయ్యప్ప స్వామి గారిని చంపారని సార్ వాళ్ళు చెప్పారు.
అక్కడ చంపి అక్కడే పూడ్చారు.
అది మనకు తెలియదు సార్.
ఇప్పుడు మీరు అనేది అదే కదా?
అంతే, అంతేనండి.
అదేనా కాకపోతే ఇంకోటి?
అతను గొంతు నిలిపి చంపి బూడిచిపెట్టినారు. సరెండర్ అయ్యి
ఎక్కడ గొంతు నులిమి ఎక్కడ?
అక్కడ అయ్యప్ప దేవాలయానికి వెళ్ళి ఆ పరిసరాలు ఇసుక దిన్నెలో అమృతం అయితే కాదు.
చంపలే. అక్కడికే తీసుకెళ్లి అడవి ప్రాంతంలో.
లేదు సార్, ఈ అయ్యప్ప టెంపుల్ కానీ ఇసుక దిన్నెలలో చంపి అతడు అతని స్నేహితులు చంపి బూడిచిపెట్టినారు. ఇసుక మిందంది గొంతు నిలిపి చంపి.